హాయ్ అండి, నేనే మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము vakkaya pachadi చేసుకుందామండి. దాదాపు పదిహేను రోజులు ఇరవై రోజులు నిలవ ఉంటదండి ఈ పచ్చడి. చూడండి, vakkayalu తీసుకున్నాను, పావు కేజీ vakkayalu తీసుకున్నాను, ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను, ఒక స్పూన్ ఆవాలు తీసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టానండి. పెద్ద వెల్లుల్లిపాయ పొరలు అన్ని ఒలిచి పెట్టాను. ఓ ముప్పై ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ vakkayalu మనము మధ్యలో కట్ చేసుకొని ఇందులో గింజలు ఉంటాయండి, అవి తీసేవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకుందాం మనం. ఇంకోండి, ఇప్పుడు ఈ కాయలు మనము ఇలాగా మధ్యలో కోసేసుకొని చూడండి, ఇందులో గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు తీసేసుకోవాలండి మనం ఇలాగా. ఇంకోండి, మొత్తం ఈ గింజలు ఇలా తీసేసుకోవాలి. సేమ్ మనం అన్ని కాయలు కూడా ఇలాగే తీసేసుకోవాలండి గింజలు. ఈ గింజ ఉండకూడదండి, కాకరకాయలాగే మధ్యలోకి తీసేయాలి. కొంతమంది కాకరకాయ తీస్తారు, కొంతమంది తీయరు. కాకపోతే మనం ఈ గింజలు మాత్రం ఉండకూడదండి, పచ్చడికి బాగోవు, చేదు వస్తుందండి పచ్చడి ఈ గింజలు ఉంటే. ఇంకోండి, సేమ్ అన్నీ మనం ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఇంకోండి, ఇంతే మనం అన్ని కట్ చేసుకొని చూడండి ఇలా గింజలు తీసేసుకోవాలి, గింజలు ఉండకూడదు. మొత్తం అన్ని మనం ఇలాగే కట్ చేసేసుకున్నామండి. ఇగో గింజలు లేకుండా. ఇప్పుడు మనం ఈ తాలింపు వేసుకుందాము. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేపుకుందామండి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఫస్ట్ మెంతులు వేసుకుందామండి. ఈ ఆవాలు కూడా వేసేస్తున్నాను, జీలకర్ర కూడా వేసేస్తున్నానండి, ధనియాలు కూడా వేసేస్తున్నాను. కొంచెం మనము లైట్గా వేపుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేయకుండా వేపండి, ఇవి ఆయిల్ వేయొద్దు. చూడండి, ఇలాగా కొంచెం లైట్గా కలుపుకుంటే వేపుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకోండి, ఇంక వేగిపోయాయి కదా, ఇవి మనం పక్కనే వేరే ప్లేట్లో వేసేసుకుందామండి. ఇంకోండి, ప్లేట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం కళాయి పొయ్యి పెట్టుకొని నూనె వేసుకుందామండి. ఇంకోండి, నూనె వేస్తున్నాను, పల్లీల నూనె వేస్తున్నానండి నేను. ఎందుకంటే కొంచెం నిలవ ఉంటుందని, మనం ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు నిలవ ఉంటది కాబట్టి నేను పల్లీల నూనె వేసుకుంటున్నానండి. ఇంకోండి, పల్లీల నూనె వేస్తున్నాను, ఒక వంద గ్రాములు వేసానండి. ఇంకోండి, ఈ ఆయిల్లో ఎండుమిరపకాయలు వేపుకోవాలండి. ఆయిల్లో అని ఎండుమిరపకాయలు వేస్తున్నాను, కొంచెం లైట్గా వేపేసుకుందాం. ఇంకోండి, మిరపకాయలు కూడా వేగిపోయాయి, మనం వేరే ప్లేట్లో తీసేసుకుందాం.
ఈ కలర్ రావాలండి, ఎండుమిరపకాయలు మరీ నల్లగా అయిపోకూడదు. చూడండి, ఇంకోండి అదే ఆయిల్లో మనం vakkayalu కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ vakkayalu కూడా వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం ఏగితే చాలండి, లైట్గా ముక్క మెత్తబడే వరకు కలుపుకోవాలండి. ఈ ముక్క మెత్తబడ్డదంటే చాలు. ఈ ముక్కలో ఈ వంకాయ ముక్కలు కొంచెం మెత్తగా అయితే సరిపోద్ది. ఇంకోండి కొంచెం ఉప్పు వేసుకుందాం మనం ఇందులో. ఇప్పుడు పచ్చడికి సరిపడగా అయితే నేను వేయలేదండి ఉప్పు, కొంచెం ముక్కలు బాగా మగ్గుతాయని కొంచెం వేస్తున్నానండి కళ్ళుప్పు. ఇప్పుడు మనము ఇది కలుపుకుందామండి. ఉప్పు వేసుకున్నాం కదా, కళ్ళుప్పు కలుపుకొని ఓ పది నిమిషాలు అయితే మగ్గిపోతాయండి. మూత పెట్టేద్దాం. ఇవ్వండి పది నిమిషాలు అన్నాం కదా. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ రంజలు చూపించాను కదండి మీకు, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నానండి. వేపేసి కొంచెం కలుపుకుందామండి. ఇంకో రెండు నిమిషాలు అయితే చాలండి. వెల్లుల్లి వేసాం కాబట్టి చూడండి ముక్క మగ్గిపోయింది చూడండి, ఈ వంకాయ ముక్క మగ్గిపోయింది చూడండి, మెత్తగా ఎలా అయిపోయిందో. ఇంక ఇందులో మనము చింతపండు కానీ ఏం వేసుకోమండి, కొంచెం చల్లారి పెట్టేసుకొని మనం మిక్సీ వేసేసుకోవడమే. చూడండి దగ్గరికి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందామండి. ఈ ఫ్యాన్ కింద పెట్టి మనము చల్లారి పెట్టుకుందాం. ఇంకోండి ధనియాలు ఇవన్నీ పక్కన పెట్టుకున్నాం కదా మనము వంకాయల పచ్చడికి. ఇప్పుడు ఈ మనము మిక్సీ పట్టుకుందామండి. ఫస్ట్ ఈ పట్టేసుకుందాం. ఈ జీలకర్ర ధనియాలు ఇవన్నీ ఫస్ట్ ముందు పొడిలా కొట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ వేస్తాను నేను ఇవి. ఇవ్వండి ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇవ్వండి రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇందాక వంకాయలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు సరిపోద్ది ఇది. ఇప్పుడు ఈ ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. మరి ఇది చూడండి ధనియాలు ఎండుమిరపకాయలు ఏమి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మనం ఏ పెట్టుకున్నాం కదండి, ఈ వంకాయ వెల్లుల్లి కూడా వేసేద్దాం. వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకోండి వంకాయ ముక్కలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కచ్చపిచ్చ మిక్సీ పట్టేసుకుందాం. ఇంకోండి వంకాయ పచ్చడి మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము అదే కళాయిలో పోపు వేసుకుందామండి. ఇంకోండి ఒక స్పూను పచ్చెనపప్పు వేస్తున్నాను, ఒక స్పూను గుళ్ళమినపప్పు వేస్తున్నానండి, ఒక అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర. ఇవ్వండి కొంచెం లైట్గా వేపుకుందాం. కచ్చపిచ్చ దంచానండి ఒక ఎనిమిది ఎల్లుల్లిపాయ రంజులు ఇవి కూడా వేసేసుకుందాం. ఇంకోండి ఈ వంకాయ పచ్చడిలో మనం చింతపండు ఏం వేయం కదండి, నిలవ ఉంటుందా అని డౌట్ అయితే వద్దండి, అది పులుపు ఉంటది కాబట్టి వంకాయ పచ్చడి బాగా పులుపు ఉంటది, అందుకని ఆ డౌట్ ఏం అవసరం లేదండి. ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు అయితే నిలవ ఉంటదండి కన్ఫర్మ్ గా. ఇవ్వండి నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇవ్వండి కొంచెం కరివేపాకు. ఇంకోండి మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి, ఇంకోండి వేసేస్తున్నాను ఈ పచ్చడి కూడా. ఇంకోండి ఒక్క రెండు నిమిషాలు ఈ పోపులో ఉడికితే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి మొత్తం మనం వేసేసుకుందాం. వేసేసుకొని ఇలా కలిపేసుకుందామండి.
ఇదిగోండి, మొత్తం కలిపేసుకుంటున్నాను చూడండి. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఒక రెండు నిమిషాలు ఉంటే చాలండి. ఇంకోండి మొత్తం పోపు కలిసిపోయింది చూడండి. ఇంకా ఇంకా అయిపోయిందండి పచ్చడి, vakkayalu pachadi. బొబ్బ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ vankaya pachadi, ఈ కాయలు దొరకడం కూడా ఇదే సీజన్ లో దొరుకుతాయండి, మళ్ళీ దొరకవు vakkayalu. ఈ శ్రావణ మాసం అయిపోయే లోపల దొరుకుతాయి అంతేనండి. ఆషాఢం నుంచి శ్రావణం అయిపోయే వరకు దొరుకుతాయి. ఈ కాలంలోనే దొరుకుతాయండి ఈ vakkayalu. టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే వేడి వేడి అన్నం చేసుకుంటే మాత్రం ఇంకా బాగుంటది. వర్షాలు పడతా ఉంటున్నాయి కాబట్టి గమ్ముని వేడి వేడి అన్నం వండుకొని ఒక నెయ్యి సొక్క వేసుకొని తింటుంటే మాత్రం టేస్ట్ అదిరిపోద్దండి ఈ vankaya pachadi. ఈ vankaya pachadi ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది అండి చేసుకుంటే. చూడండి, ఎండుమిరపకాయలు కూడా బాగా ఏగాలి, పోపు కూడా బాగా ఏగితే మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి vankaya pachadi ఎలాగుంటది అన్నది. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది.